Hi dear friends, welcome back to our channel my soul style. ఈ వీడియోలో ఏంటంటే ఇట్లా చిన్న కుక్ చేసి పెట్టాను. ఎక్కువ కాదు, కొంచెం హాఫ్ బాయిల్ లాగా కుక్ చేశాను. ఇది మీకు తెలుసు కదా, పెసలు మూందాలు, గ్రీన్ మూందాలు ఇవి రెండు కుక్ చేసి పెట్టాను. ఇది నైట్కి నా నైట్ డిన్నర్ అనమాట. ఇప్పుడు టైం 6 అయింది, ఇప్పుడు తినేసేయాలి, అందుకోసమని ప్రిపేర్ చేశాను. ఇంకా దీనిలోకి ఏమేమి వేస్తానో చూపిస్తాను. కొత్తిమీర ఇట్లా సన్నగా కట్ చేసి పెట్టుకుని కొత్తిమీర వేసుకుంటా ఇందులోకి. తర్వాత ఆనియన్స్ వేస్తున్నా. ఆనియన్ కూడా సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ బాగా మిక్స్ చేసుకోవాలా ఇందులో వేసుకొని. ఇప్పుడు కొంచెం నిమ్మరసం వేసుకొని లెమన్ జ్యూస్ వేసుకుందాం కొద్దిగా. నేను ఆల్రెడీ లెమన్ జ్యూస్ ఇలా బాటిల్లో పెట్టుకుని వేసుకొని దీనిపై కొంచెం పెప్పర్ వేసుకొని తినేసి, ఇప్పుడు కొద్దిగా లిటిల్ బిట్ పెప్పర్ వేస్తాను. చూడండి, ఇట్లా కొంచెం పెప్పర్ వేస్తాను. పెప్పరు అలాగే జీలకర్ర మిరియాలు రెండు వేసి పౌడర్ చేసి పెట్టాను నేను. ఎప్పుడైనా రసానికి దేనికైనా వాడుకోవడానికి ఇలా చేస్తే బాగుంటుందని రెడీగా పెట్టుకుంటాను. ఇలా వేయడమే, ఇది బాగా కలిసేలాగా కలిపేసి మిక్స్ చేసుకొని తినేయడమే డైరెక్ట్, ఇంకేం అవసరం లేదండి. ఇదే డిన్నరు, నా నైట్ డిన్నరు, నా రొటీన్. అంటే ఈరోజు నేను తింటున్నది. మధ్యాహ్నం ఏమో మీరు చూసే ఉంటారు మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అయ్యేవాళ్ళు, గుమ్మడికాయ దప్పలం చేశాను, అది తినేసాను, అయిపోయింది మధ్యాహ్నం. మార్నింగు 2 గ్లాసెస్ జావా తాగాను, మార్నింగ్ అయిపోయింది. ఇప్పుడు 6 అయింది టైము, 6 o'clock evening 6. ఇప్పుడు ఇది తినేస్తా నైట్ డిన్నర్కి. ఇది అండి సూపర్ అంటే సూపర్ ఉంటుంది, హెవీ ఉండదు, పొట్ట నిండుతుంది, అలాగని మంచిగా ఎనర్జీగా కూడా ఉంటాము. ఎప్పుడు కుక్ చేసి రైసు అవి ఇవి కాకుండా ఇట్లా కూడా చేద్దాము, ఇలా కూడా తినచ్చు, ఉండొచ్చు. ఎప్పుడైనా మనం అంటే ఏమంటాము, వీక్లీ ట్వైస్ ఆర్ ట్వైస్ తినచ్చు మనము. ఇట్లాగా ఒక్కొక్క రోజు సూప్ చేసుకోవచ్చు, ఒక్కొక్క రోజు సలాడ్ చేసుకోవచ్చు, తాగొచ్చు. అట్లా ఒక్కొక్క రోజు ఫ్రూట్స్ తోటి, ఒక్కొక్క రోజు వెజిటేబుల్స్ తోటి, ఒక్కొక్క రోజు జావతో, ఒకరోజు మిల్లెట్స్, అట్లా ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా రెగ్యులర్గా రొటీన్గా కాకుండా. ఈ మధ్య ఒక 2 రోజులు కూడా అయిందనమాట నేను చేసి.
వీడియోలు చేసి. ఎందుకంటే రోజు వంట చేసి వంట చేసి తిని ఏం తింటామండి, వండి వండి పులుపులు కారాలు ఉప్పులు అని చెప్పేసి బ్రేక్ ఇచ్చాను. వీడియోల కోసం చేయాల్సి వస్తుంది, చేసినవి ఇంకేం చేస్తాం, తినాల్సి వస్తుంది. అందుకని ఇప్పుడు ఆపేసి ఇదైతే చేశాను. దీన్ని తినేస్తా ఈరోజు, సరిపోతుంది నాకు. మీ అందరికీ ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఇందులో ఏం వేసుకోవచ్చు అంటే కొబ్బరి ఉందనుకోండి, పచ్చి కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చు, ఇంకా బాగుంటుంది, మంచిగా ఉంటుంది టేస్టు. ఏమి లేకపోయినా ఇలాగ సింపుల్గా ఇలా కూడా తినచ్చు. ఇది అన్నమాట ఇవాల్టి నా డిన్నరు. ఓకేనా అండి? మీ అందరికీ కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి అండి. మరి ఇప్పుడు దాకా చూసి మీరందరూ ఆదరిస్తున్న మీ అందరికీ మరొక్కసారి పేరు పేరున నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలండి. Thank you, thank you, thank you so much అండి. Thank you మీ అందరికీ.